ఎరాటి బాగుంటుందని చెప్పించారు. ఏంజిల్ అని ఎరాటి బాగుంటుందంటే తీసుకునేసాను.
గుళ్ళు కానీ
వైరస్ అయితే మటుకు ఏం లేదండి, కానీ వచ్చి అంటే ఆగిపోయింది వైరస్ కూడా. నాకు ప్రస్తుతానికి ఇప్పుడు పది క్వింటాలు పడుతుంది అనిపిస్తుంది. కంపెనీ అంటే Prajwal Seeds అంటే పేరే కదా,
పేరే.
నమ్మకం ఉండటం బట్టే వేసింది. విత్తనం బ్రాండెడ్ కాబట్టి.
Prajwal Seeds.
స్వామి పేరేంటి స్వామి?
హనుమంతరావు స్వామి, కొల్లికొల్ల, పెనుగంచిప్రోలు, ఎన్టీఆర్,
ఏ ఊరు ఇది? మండలం, జిల్లా? స్వామి మీకు Prajwal Seeds వారు ఏ seed తీసుకున్నారు ఈ సంవత్సరం?
ఏంజిల్,
స్వామి seed ఎక్కడ తీసుకున్నారు?
పెనుగంచిప్రోలు గోపికృష్ణ seeds తీసుకున్నాను.
తీసుకున్నారు. సరే, మీకు ఏ అది ఏం చెప్పించారు మీకు ఇది?
ఎరాటి బాగుంటుందని చెప్పించారు. ఏంజిల్ అని ఎరాటి బాగుంటుందంటే తీసుకునేసాను.
ఎట్లా అనిపిస్తుంది సార్ ఇప్పుడు మీకు?
పర్లేదు, బాగానే ఉంది, వేసుకోవచ్చు రైతులు.
రైతులు వేసుకోవచ్చు. అంటే మీకు ఇప్పుడు ఎన్నో ఎన్నో రోజు ఇది వేసి దగ్గర దగ్గరగా
వేసి దగ్గర దగ్గర మూడు నెలలు పైన అవుతుంది.
మూడు నెలల పైన అవుతుంది. ఎట్లా కాసింది సార్ ఇప్పుడు మీకు?
పర్లేదు, ఉన్న మట్టికి కాసిందండి, చెట్టు ఉన్న మట్టికి కాపు ఉంది.
ఇప్పుడు చెట్టు ఉన్నంత వరకు కాసింది. అంటే చెట్టు ఇప్పుడు నడుము పైకి ఉంది కదా, కాపు ఫుల్ కాపు కాసిందా?
పర్లేదు, రైతు వారికి మట్టుకు వేసుకోవచ్చు అండి. రైతు మట్టుకి వేసుకునేది.
అంటే మీరు వేసుకున్నందుకు ఇదివరకు వేసుకున్నారు కదా వేరే విత్తనాలు, ఆ విత్తనాలకి ఈ విత్తనాలకి ఏమన్నా తేడా కనిపిస్తుందా మీకు?
ఇదే బాగా బెనిఫిట్గా బాగుంది ఇదే.
బెనిఫిట్ బాగానే ఉంది. ఎలా ఉంది సార్? అంటే ఎక్కువ మందులు కొట్టారా, తక్కువ మందులు కొట్టారా?
మందులు మామూలుగా కొట్టామండి, అన్నిటి కొట్టినట్టే కొట్టాం. దీని ప్రత్యేకంగా ఎక్కువేం కొట్టలేదు.
ఓకే.
మామూలుగా నేను teja కూడా వేసి అవి కొట్టినట్టు ఇటుకు కూడా కొట్టాను, అంతే, ఎక్కువేం కొట్టలేదు.
మీకు వేసినందుకు అంత హ్యాపీగా ఉందా?
వేసినందుకు పర్లేదు, బాగానే ఉంది.
అంటే వై వైరస్ని అలాంటి వాటిని తెగుళ్ళు కానీ
వైరస్ అయితే మటుకు ఏం లేదండి, కానీ వచ్చి అంటే ఆగిపోయింది వైరస్ కూడా, పెద్ద ఇబ్బంది ఏం.
తట్టుకుంది అయితే, వైరస్ తట్టుకుంది.
తట్టుకున్నట్లే వేసుకోవచ్చు రైతు వారికి మట్టుకి, రైతుగా వేసుకోవచ్చు.
అవును, ఇప్పుడు ఈ చుట్టుపక్కల రైతులు కూడా వేసి ఉంటారు కదా వేరే పంటలు, దానికి దీనికి వాళ్ళు అడుగుతున్నారా ఏమన్నా?
అంటే వచ్చే చూసిన మనకి లోన ఉంది కంటే పెద్దగా రారు. మామూలు మన వాళ్ళు వచ్చిన వాళ్ళు చూసిన వాళ్ళు బాగుంది విత్తనం అని అడుగుతున్నారు.
అడుగుతున్నారు.
అడిగినప్పుడు పలానా విత్తనం అని చెబుతున్నాను.
ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేశారు ఇది ఏంజిల్?
నేను ఏంజలు ఎకరం వేసానండి. ఇది ఇది కావ్య రెండు ఎకరాలు మూడు ఎకరాలు వేసాను.
కావ్య ఎన్ని ఎకరాలు వేశారు? మూడు ఎకరాలు వేశారు. అది తేజాకి వెళ్తుంది,
teja అండి, అది పర్లేదు, బాగుంది, అది కూడా బాగుంది, అది వేసుకోవచ్చు.
బాగుంది. ఇప్పుడు ఈ కాయ కలర్ కానీ ఎట్లా అనిపిస్తుంది మీకు?
కలర్ కూడా బాగానే ఉందండి.
కలర్ కూడా బాగుంది. ఒకసారి చూపించండి, కింద మొదలు ఎలా ఉంది?
బాగుంది.
చెట్టు మొదలు తాలు తాలు ఏమైనా ఉందా?
తాలు ఏం లేదండి ప్రస్తుతం, తాలు రాదు, లేదు లేదు.
కాయ కింద నుంచి కూడా తాలు లేదుగా. చెట్టు ఎదగటం కానీ
ఎదగటం కూడా బాగానే ఉందండి, కింద నుంచే పడుతుంది కాపు అది.
కాపు కూడా కింద నుంచి,
ఎదగటం అంటే మన దాంట్లో ఉంటుంది, మనం పెట్టుకున్న దాన్ని బట్టి ఎదుగుతుంటుంది అది.
కాయ కింద నుంచి కాపు ఉంది ఫుల్గా.
కింద నుంచి ఉంది.
ఇప్పుడు కాసిన దాని ప్రకారం మీకు ఎన్ని క్వింటాలు వస్తుంది అనుకుంటున్నారు ఇది
నాకు ప్రస్తుతానికి ఇప్పుడు పది క్వింటాలు పడుతుంది అనిపిస్తుందండి మొత్తం.
ఇప్పుడు ఫస్ట్ కాపుకే?
ఇప్పుడు
అయితే మీరు హ్యాపీగానే ఉన్నారు మొత్తం.
పర్లేదండి, హ్యాపీగానే ఉన్నాం.
రైతు సోదరులకి ఈ కంపెనీ గురించి చెప్పు భయ్యా. స్వామి
కంపెనీ అంటే Prajwal Seeds అంటే బాగానే ఉంటుందండి. కంపెనీ అంటే Prajwal Seeds అంటే పేరే కదా, బాగానే వేసుకోవచ్చు.
పేరే.
Prajwal Seeds విత్తనాలు బాగా, Prajwal Seeds బాగానే ఉంటుంది, బాగుంటుంది.
రైతులు బాగా నమ్మచ్చు Prajwal Seeds అంటే. ఇన్ని సంవత్సరాల్లో ఇక్కడ ఈ ఊర్లో చాలాసార్లు ఇస్తున్నారు కదా మేము రైతులకి Prajwal Seeds, అందరూ సాటిస్ఫాక్షన్ చెప్పారు.
వేస్తా ఏ ఎప్పుడు వేసినా బాగానే ఉంటుందండి. Prajwal Seeds మట్టుకి బాగానే ఉంటుంది.
నమ్మకమైంది, రైతులు నమ్మకంగా వేసుకోవచ్చు.
నమ్మకం లేదు, నమ్మకం కాబట్టి మరి వేసింది.
ఓకే
నమ్మకం ఉండటం బట్టే వేసింది. విత్తనం బ్రాండెడ్ కాబట్టి.
రైతు సోదరులారా చూశారు కదా, Prajwal Seeds వారి ఏంజిల్ అండి ఇది. రైతు మాటలోనే మీరు విన్నారు కదా ఎట్లా ఉందనేది. ఆయన అంతా చాలా హ్యాపీగా ఉన్నాడు. ఈ సంవత్సరం ఏంజిలను కావ్య వేశారు ఆయన, ఫుల్ హ్యాపీగా ఉన్నాడు ఆయన. మీరు కూడా చూసి కంపల్సరీ ఈ వీడియోని ఇదివరకు చూడని వాళ్ళు చూసి సబ్స్క్రైబర్ చేసుకొని ఈ వీడియో ఫాలో అయితే మీకు ఏ పంట ఎలా ఉంటుంది, ఏ seed ఎలా ఉంటుంది అనేది కంపల్సరీ చూపిస్తాం. మాకు teja రకాల్లో మా దగ్గర ముప్పై రకాల దాకా ఉన్నాయి, అట్లానే బ్యాడ్గా రకాలు కూడా ఉన్నాయి. మీరు కంపల్సరీ చూసి వేసుకోగలరని అందరినీ కోరుకుంటున్నాం. చూసారు కదా రైతు, ప్రతి చెట్టు, ఏ చెట్టు మీరు ఎట్లా పట్టుకుంటే చాలు, ఏ చెట్టు చూసినా కాయ కాపు అలానే ఉంది. చూడండి కింద నుంచి కాపు కొమ్మ చూడండి, కింద నుంచి కొమ్మలు, చెట్టు చెట్టుకి కాయలు గుత్తులు గుత్తులు కాసినాయి. రైతు మాటలో విన్నాం కదా. ఇప్పుడు మనం దగ్గర దగ్గరగా ఇరవై ఐదు ఇరవై ఐదు క్వింటాలు వస్తుంది అంటున్నాడు ఇప్పుడే ఫస్ట్ పంట ఫస్ట్ కాపుకే. దగ్గర దగ్గర రెండు మూడు కాపులు వస్తుంది ఇది. ఈజీగా నలభై క్వింటాలు పండే తోట అండి ఇది, మీరు గమనించగలరు. కంపల్సరీ చూసి రైతులందరూ ఈ విత్తనాన్ని వేసుకోగలరని కోరుకుంటున్నాం.